నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ స్వయం కృషి. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నాన్నగారు చనిపోయి 3 నెలలు అయ్యింది. ఆయనకు జరగాల్సిన కార్యక్రమాలన్నీ అయిపోయాక మనం అందరం తిరిగి ఊరికొచ్చేసాం కదా. అత్తయ్య గారు ఒంటరిగా ఎలా ఉన్నారో పాపం, ఆవిడ ఈ వయసులో ఒంటరిగా ఎలా ఉండగలరు అని అనిత అనడంతో ఆ మాటలు విన్న ఆనంద్కి ఒక్కసారిగా షాక్ తగిలింది. షేవింగ్ చేసుకుంటూ ఉండగా అతని గడ్డం మీద కోత పడింది. అత్తయ్య గురించి ఆలోచిస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అని అనిత చెప్పటంతో అతనికి ఆశ్చర్యం పెరిగిపోయింది. అయినా ఈ వయసులో అత్తయ్య గారు అక్కడ ఒంటరిగా ఎలా జీవిస్తున్నారో నాకు తెలీదు. ఈ వయసులో ఒంటరిగా జీవించడం అంత ఈజీ కాదు అంది అనిత. ఆ మాటలకు ఆనంద్ భార్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ, నువ్వేం మాట్లాడుతున్నావు అనిత? నా చెవులను నేను నమ్మలేకపోతున్నాను. నేను వినేదంతా నిజమేనా? నువ్వు ఇంత హఠాత్తుగా మా అమ్మ గురించి అంత బాధపడ్డం మొదలుపెట్టావు? నువ్వు ఇంతకు ముందంతా మా అమ్మని తిట్టుకుంటూనే ఉండేదానివి కదా. అప్పటికీ ఇప్పటికీ చాలా తేడా వచ్చిందే, ఎందుకో అనగానే అనిత, ఆ రోజులు వేరండి. ఇంతకు ముందైతే ఆ ఊర్లో మీ అమ్మ మీ నాన్న కలిసి ఉండేవారు, ఒకళ్ళనొకళ్ళు చూసుకునేవాళ్ళు. మనం ఎప్పుడో పండగలకి సెలవులకి వెళుతూ ఉండేవాళ్ళం. ఏదో 4 రోజులుండి తిరిగి వచ్చేసేవాళ్ళం. అయినా అత్తాకోడళ్ళ మధ్యలో చిన్న చిన్న గొడవలు ప్రతి ఇంట్లోనూ ఉంటాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు అత్తగారిని ఊర్లో ఒంటరిగా వదిలేస్తామా? ఇప్పుడు మీ నాన్నగారు కూడా లేరు. ఈ వయసులో మీ అమ్మగారిని ఎవరు పట్టించుకుంటారు? అందుకే వృద్ధాప్యంలో ఉన్న ముసలి అత్తగారిని చూసి నేను జాలి పడుతున్నాను. నేను చూసుకుంటాను అంటున్నాను. మీరు త్వరగా వెళ్ళి మీ అమ్మని తీసుకురండి అని చెప్పింది అనిత. ఆ మాటలకి ఆనంద్ నిశ్చేష్టుడే నిలబడిపోయాడు. ఆనంద్ ఇలా ఆలోచించడం మొదలుపెట్టాడు. తిను నా భార్య అనితేనా, లేదంటే వేరే ఎవరైనానా అనుకున్నాడు. ఎందుకంటే తన భార్య కలలో కూడా ఇలాంటి మాటలు చెప్తుందని ఆనంద్ ఊహించలేదు. నా భార్య నా తల్లి గురించి ఇంత చింతిస్తుందా? కాలక్రమేణా తను ఎంత మారిపోయిందో అని మనసులోనే సంతోషించాడు. అనిత చెప్పిన దాంట్లో తప్పేం లేదు. ఈ వయసులో మా అమ్మ ఒంటరిగా అక్కడ ఎన్ని బాధలు పడుతుందో అనుకుంటూ తల్లికి ఫోన్ చేశాడు. హలో అమ్మా, ఎలా ఉన్నావు?
నువ్వు ఒంటరిగా ఊర్లో ఎలా ఉంటున్నావో అని అనిత నేను చాలా బాధపడుతున్నాం. నువ్వు ఇక్కడికి వచ్చేసి మాతో పాటు ఎందుకు ఉండకూడదు అనగానే, బాబు మీరు నా పట్ల ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో నాకు బాగా తెలుసు. అయితే నాకు ఇక్కడ బాగానే ఉంది. అనవసరంగా ఎందుకు ప్రశాంతతను చెడగొట్టుకోవడం? నీ భార్య అనితకు కూడా నేనంటే అస్సలు ఇష్టం ఉండదు. అనవసరంగా మనస్పర్ధలు రావడం తప్ప ఏ ఉపయోగమూ ఉండదు. నాకు మీ నాన్నగారి పెన్షన్ వస్తుంది. ఈ వయసులో గౌరవంగా నేను ఈ ఊర్లోనే ఈ ఇంట్లోనే బ్రతుకుతాను. నేను ఇక్కడ ప్రశాంతంగా ఉన్నాను అనగానే తన తల్లి పెన్షన్ గురించి చెప్పిన మాట విని ఆనంద్ గుండె చెలించిపోయింది. బహుశా అనిత ఆ పెన్షన్ డబ్బు కోసం అత్యాశతో ఏమైనా ఉందా? అందుకే మా అమ్మని తీసుకొచ్చి మాతో పాటు ఉంచుకోవాలనుకుంటుందా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. మళ్ళీ తానే మనసులోనే, లేదు లేదు, అనిత అంత చెడ్డదేం కాదు అని తనని తాను ఓదార్చుకున్నాడు. వెంటనే ఆనంద్ తన తల్లితో, అమ్మా, ఈ ఒంటరితనంలో నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఈ ఇంట్లో మీ గౌరవానికి ఏ లోటు ఉండదు. స్వయంగా అనితే మిమ్మల్ని తీసుకురమ్మని నాతో చెప్పింది. మీ కోడలే మీ గురించి ఆందోళన చెందుతుంది. నేను ఈ వారమే బయలుదేరొస్తాను, నువ్వు నాతో పాటు వచ్చేద్దు గాని అనగానే జానకమ్మ గారు, బాబు ఆనంద్, ఇది చాలా మంచి విషయం. అనిత నా గురించి ఆలోచించడం నాకు చాలా ఆనందాన్ని తెస్తుంది. ఈ జీవితానికి నాకిది చాలు అని చెప్పింది. అప్పుడు ఆనంద్, అమ్మా, నువ్విక్కడికి వస్తే నువ్వు మనవాళ్లతో గడిపే అవకాశం కూడా ఉంటుంది. నువ్వు వాళ్ళని బాగా చూసుకోవచ్చు, వాళ్ళు కూడా నిన్ను ప్రేమగా చూసుకుంటారు అని చెప్పాడు. ఆనంద్ మాటలు వింటున్న అనిత తన గదిలో నుంచి బయటకొచ్చి, అత్తయ్య గారితో మాట్లాడుతున్నారా? ఏది ఫోన్ ఇలా ఇవ్వండి, నేను కూడా మాట్లాడతాను అంటూ ఆనంద్ చేతిలో నుంచి ఫోన్ తీసేసుకుంది. అత్తయ్య గారు ఎలా ఉన్నారు? నేను మీ అబ్బాయి మీ గురించే ఆందోళన పడుతున్నాం. ఒక్కరే ఎలా ఉంటున్నారో ఏమో అని. కొడుకు కోడలు ఉన్నా కూడా తల్లిని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారని అందరూ అనుకుంటారు. అన్నింటికీ మించి మీరు తప్ప మాకు ఇంకెవరున్నారు పెద్ద దిక్కుగా ఉండడానికి? మీకు కూడా మేం తప్ప ఇంకెవ్వరూ లేరు కదా. ఈ వృద్ధాప్యంలో మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడం మా బాధ్యత కదా అంది అనిత. అలాంటి మధురమైన మాటలు కోడలి నోటి నుంచి విన్న జానకమ్మ గారు చాలా సంతృప్తి చెందారు. ఆవిడ తన కొడుకు కోడలితో కలిసి జీవించడానికి అంగీకరించారు.
2 రోజులు ఫోన్లో మాట్లాడిన తర్వాత ఆనంద్, అనిత ఆ వారం సొంతూరికి చేరుకున్నారు. వెళ్ళేటప్పుడే అనిత ఆనంద్తో, ఇప్పుడు అత్తయ్య గారు మనతో వచ్చేస్తున్నారు కదా, ఆ ఊర్లో ఉన్న ఇంటిని అద్దెకిచ్చేద్దాం. అలా అయితేనే ఇల్లు నీట్గా పాడుపడిపోకుండా ఉంటుంది, మనకి ఆదాయం కూడా వస్తుంది అని చెప్పింది. అప్పుడు ఆనంద్, ఈ విషయాన్ని నేను ఎలా నిర్ణయిస్తాను? అది అమ్మ నిర్ణయం కదా, ఆ ఇల్లు అమ్మదే కదా. తన వృద్ధాప్యాన్ని ఆనందంగా గౌరవంగా గడిపేందుకు మా నాన్నగారు ఎంతో కష్టపడి ఆ ఇల్లు కట్టారు అని చెప్పాడు ఆనంద్. ఇంటికి వెళ్ళాక అనిత అత్తగారితో కూడా ఆ ఇంటిని అద్దెకిచ్చేయమని చెప్పింది. జానకమ్మ గారు సంతోషంగా ఆ ఇంటిని అద్దెకిచ్చేసి కొడుకు కోడలితో పట్టానికి వెళ్ళిపోయారు. జానకమ్మ గారి జీవితం ఒక్కసారిగా మారిపోయింది. తన భర్తతో 40 ఏళ్ల వైవాహిక జీవితాన్ని గడిపిన ఇంటిని విడిచి వస్తూ ఉంటే ఏదో కోల్పోయినట్టుగా అనిపించింది జానకమ్మ గారికి. జానకమ్మ గారు ఇలా అనుకోవడం మొదలుపెట్టారు. నేను కేవలం నా ఇంటిని మాత్రమే విడిచి రావడం లేదు. ఆ ఊరిలో ఆ ఇల్లు మాత్రమే కాదు, నా ఇరుగు పొరుగు వారు, స్నేహితులు ప్రతి బాధలోనూ సంతోషంలోనూ నాతో ఉండే చాలా బంధాలని నేను విడిచి వెళుతున్నాను అనుకున్నారు. కానీ సిటీలో అలా ఉండదు. పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు ఎవ్వరూ మనల్ని పట్టించుకోరు. పల్లెటూరు జీవితానికి సిటీ జీవితానికి చాలా తేడా ఉంటుంది అనుకున్నారు. కానీ కొడుకు, కోడలు, మనవళ్ళు వారందరితో కలిసి ఉండడం ఆమెకు సంతోషంగా అనిపించింది. అలా కొన్ని రోజులు బాగానే గడిచాయి. జానకమ్మ గారు పల్లెటూరులో తన పనులన్నీ తానే చేసుకుంటూ ఉండటంతో కొడుకింటికి వచ్చాక కూడా ఖాళీగా ఉండలేకపోయారు. ఆమె ఇంటి పనులన్నీ చేస్తూనే ఉండేది. మనవడి బాగోగులు చూసుకుంటూ ఉండేది. కొడుకు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ కోడలికి ప్రతి పనిలో సహాయం చేసేది. మనవడు మనవరాలు కూడా నానమ్మ సాంగత్యానికి ఎంతో సంతోషించారు. మరోవైపు క్రమక్రమంగా అనిత తను ఇంటి పనులన్నింటికీ దూరంగా ఉండడం ప్రారంభించింది. తరచుగా టీవీ చూడడం, తలనొప్పని, కాళ్ళు నొప్పులని, ఆ నొప్పి ఈ నొప్పి అని సాకులు చెబుతూ గడిపేస్తూ ఉండేది. అంతేకాకుండా, అత్తయ్య గారు మీరు పాయసం చాలా బాగా చేస్తారు, ఈ రోజు నాకు తినాలనిపిస్తుంది, మీరు నా కోసం చేస్తారా? ఈ రోజు నాకు బొబ్బట్లు తినాలనిపిస్తుంది, చేసి పెడతారా అంటూ అవి ఇవి తనకు ఏం కావాలో ప్రేమగా చెప్తున్నట్టే చెప్పి చేయించుకునేది. ఆ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి జానకమ్మ గారికి క్షణం కూడా తీరిక లేకుండా పోయింది. ఆమెకు పని చేయడానికి ఎలాంటి సమస్య లేదు. కోడలు ప్రేమగా మాట్లాడుతూ లౌక్యంగా పనులన్నీ చేయించుకుంటుందని జానకమ్మ గారు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎన్నడూ లేనిది కోడలు అంత ప్రేమ చూపించడంతో జానకమ్మ గారు సంతోషంలో మునిగి తేలుతున్నారు.
వారం రోజులుగా పని మనిషి రాకపోవటంతో ఇంట్లో పనులన్నీ జానకమ్మ గారి మీదే పడ్డాయి. ఆమె ఇల్లు ఊడ్చి తుడుస్తూ ఉండగా అనిత ఫోన్లో మునిగిపోయింది. మనవడు అకస్మాత్తుగా తడి నేలపై నడుచుకుంటూ నానమ్మ దగ్గరికి వెళ్ళబోతూ జారి పడిపోయాడు. అది చూసి జానకమ్మ గారు గబగబా మోప అక్కడే వదిలేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి మనవణ్ణి కౌగలించుకోబోయారు. అది చూసిన అనిత ఫోన్ కట్ చేసి, అత్తయ్య గారు, చేతులు కడుక్కోకుండా బాబును తాకొద్దు, మురికి చేతులతో బాబును ముట్టుకుంటే ఇన్ఫెక్షన్స్ వస్తాయి అని కోపంగా చెప్పి బాబును తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది. జానకమ్మ గారు చాలా ఆశ్చర్యపోయారు. ఆమె తన కోడలి వైపు అలా చూస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత కోడలు తన బిడ్డను నానమ్మ దగ్గరకు రానివ్వలేదు. జానకమ్మ గారు ఆ ఇంట్లో ఏదో తప్పును కనుగొనడం ప్రారంభించారు. మెల్లమెల్లగా కోడలు ప్రవర్తనలో మార్పులు కనిపిస్తున్నాయి. ఈ విషయాలన్నీ జానకమ్మ గారిని బాధించడం ప్రారంభించాయి. ఆనంద్ ఒక్కోసారి తన తల్లి ఎక్కువ పని భారంతో బాధపడుతుందని తన మనసులోనే ఫీల్ అయ్యేవాడు. తన తల్లికి వయసు అయిపోయిందని, ఇప్పుడు ఎక్కువ పని చేయించొద్దని తన భార్యకు కూడా చెప్పేవాడు. అప్పుడు అనిత, ఈ వయసులో ఇంకేం చెయ్యాలి, ఆమె రోజంతా ఖాళీగానే ఉంటుంది, ఇంట్లో పనులు చేస్తే తప్పేంటి అంది. ఆనంద్ ఆ మాటలు వింటూ మౌనంగా ఉండిపోయాడు. జానకమ్మ గారు కూడా కొడుకు కోడలి మాటలు విన్నారు. అయితే వారి మధ్య ఎలాంటి గొడవలు రాకూడదని ఆమె వారితో ఏమీ మాట్లాడలేదు. ఒకరోజు ఆనంద్ ఆఫీస్కు బయలుదేరాడు. భర్త వెళ్ళిపోయిన తర్వాత అనిత జానకమ్మ గారితో మాట్లాడుతూ, అత్తయ్య గారు, మీకు అభ్యంతరం లేకపోతే ఒక విషయం చెప్తాను. మీరు వచ్చాక మా ఖర్చులు చాలా పెరిగిపోయాయి. కానీ మీ అబ్బాయి ఆదాయం మాత్రం పెరగలేదు. మీ అబ్బాయి జీతం తక్కువ. ఈ ఇంటి లోను, పిల్లల ఖర్చులు, మందుల ఖర్చులు, వీటన్నింటికీ నెల నెల వచ్చే జీతం సరిపోవడం లేదు. మీకు అభ్యంతరం లేకపోతే ఊర్లో మన ఇంటికి అద్దొస్తుంది కదా, అది మాకెందుకు ఇవ్వకూడదు? ఆ ఇంటి అద్దె ఇంకా మీకు వచ్చే పెన్షన్ డబ్బులు మాకివ్వండి. ఇంటి ఇన్స్టాల్మెంట్లు కట్టడానికి, ఇంటి ఖర్చులకి, మీ ఖర్చులకి మాకు కొంచెం సులువుగా ఉంటుంది. మీ ఖర్చులన్నీ మేమే చూసుకుంటున్నాం కాబట్టి మీకు డబ్బుతో అవసరం ఏమీ ఉండదు కదా అంటూ చెప్పింది కోడలు. కోడలి మాటలు వినగానే జానకమ్మ గారు ఇలా ఆలోచించడం మొదలుపెట్టారు. నా కోడలు గురించి నాకు బాగా తెలుసు, కానీ నేను ఎంత తెలివి తక్కువ దాన్ని. ఆమె ప్రవర్తనలో మార్పు వచ్చిందని, నన్ను ద్వేషించడం మానేసి ప్రేమగా చూసుకుంటుందని పిచ్చిదానిలా నమ్మాను. అయినా వృద్ధాప్యంలో నాకు గౌరవప్రదమైన జీవితాన్నిచ్చి నాకు ఎవరు సేవ చేస్తారు? ఈ ముసలిదాన్ని ఏ లాభము లేకుండా ఎవరు గౌరవిస్తారు? నేనే పిచ్చిదాన్ని. కోడలి ప్లాన్లు నేను అస్సలు పసిగట్టలేకపోయాను.
అయితే కొడుక్కి డబ్బు కావాలంటే ఇవ్వడంలో తప్పు లేదు. వాళ్ళకి నేను వచ్చాక నిజంగానే ఖర్చులు పెరిగి ఇబ్బంది పడుతున్నారేమో, కాబట్టి ఇంటి అద్దె, పెన్షన్ డబ్బులు ఇవ్వాలని ఆవిడ నిర్ణయించుకున్నారు. ఒకరోజు జానకమ్మ గారు తన ఇంటి బాల్కనీలో కూర్చుని ఉన్నారు. బాల్కనీలోంచి పార్కు కనిపిస్తూ ఉంటుంది. ఆమె చాలాసార్లు అనుకుంది కాసేపు పార్కుకు వెళ్ళి నడవాలి అని. కానీ ఇంట్లో పనులతో సమయం కుదరకపోవటంతో వెళ్ళలేకపోయింది. అయితే ఈ రోజు తన కోడలి మాటలు వింటుంటే గుండె తరుక్కుపోయింది. దాంతో పనేమీ చెయ్యబుద్ధి కాకపోవటంతో సాయంత్రం వాకింగ్కి వెళ్ళింది. పార్కులో నడిచి నడిచి సాయంత్రం 7 గంటల ప్రాంతంలో ఇంటికి తిరిగొచ్చింది. కోడలు ఫోన్లో మునిగిపోయింది. అనిత అత్తగారు వచ్చిన విషయాన్ని కూడా గమనించుకోకుండా ఫోన్లో తన తల్లితో మాట్లాడుతూనే ఉంది. మా అత్తగారు పని మనిషిలా ఇంటి పనులన్నీ చేస్తున్నారు. ఇప్పుడు నేను ఏ పని చేయాల్సిన అవసరం లేదు. నిజానికి ఊర్లో ఉన్న ఇంటి మీద వచ్చే అద్దె, మా అత్తయ్య గారికి వచ్చే పెన్షను కూడా నా చేతుల్లోకే రావడం మొదలైంది. ఇప్పుడు నీ కూతురు ఎంత లగ్జరీగా ఉందో తెలుసా అంటూ నవ్వుతుంది కోడలు. ఆ మాటలు విని జానకమ్మ గారికి ఆశ్చర్యంగాను బాధగాను అనిపించింది. జానకమ్మ గారికి ఇంకా ఆ ఇంట్లో ఉండాలనిపించలేదు. ఆ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంది. తిరిగి ఊరికి వెళ్ళాలని నిర్ణయించుకుంది. అయితే అప్పటికే ఆ ఇల్లు అద్దెకిచ్చేసింది. సంవత్సరం పాటు అగ్రిమెంట్ కూడా రాశారు. ఆ విషయం గుర్తుకు రాగానే ఒక్కసారిగా విచారం కమ్ముకుంది. ఈ ఇంట్లో నా ప్రాముఖ్యత ఇదేనా? వృద్ధాప్యంలో ఇంకా నా జీవితం ఇంతేనా అంటూ ఆమె ఆలోచించడం మొదలుపెట్టింది. నా స్థితి పని మనిషి మాత్రమేనా? అనిత నాకు పని చెబుతుంటే ఇది వరకు నేను నా కోడలికి సహాయం చేస్తున్నాను అని అనుకున్నాను. కానీ ఆమె నా గురించి ఇలా ఆలోచిస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు అనుకుంటూ చాలాసేపు ఆ విషాద సంఘటన గురించి ఆలోచిస్తూనే ఉండిపోయారు జానకమ్మ గారు. ఆ రోజు నుంచి రోజు జానకమ్మ గారి మనసు బాగోక పార్కుకు వెళ్ళడం మొదలుపెట్టారు. అంతేకాకుండా ఆవిడకి అక్కడ పార్కులో చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు. పార్కులో జానకమ్మ గారికి ఒక అమ్మాయి బాగా క్లోజ్ అయ్యింది. తన పేరు ఇందు. ఇందు అత్తగారు నెల రోజుల క్రితం మరణించారు. మాటల మధ్యలో ఇందు జానకమ్మ గారితో, నేను కూడా జాబ్ చేస్తున్నాను. నా పిల్లలు ఇంకా చిన్నవాళ్లే. ఇప్పటి వరకు వాళ్ళని మా అత్తగారు చూసుకునేవారు. ఇక్కడ పిల్లలకు డే కేర్ కూడా లేదు. కాబట్టి వాళ్ళని ఎక్కడా వదిలి వెళ్ళే అవకాశం నాకు దొరకలేదు. అందుకే నెల రోజులుగా నాకు ఆఫీస్కు వెళ్ళే అవకాశం కూడా లేదు. ఇది ఇలాగే కొనసాగితే నేను జాబ్ని మానేయాల్సి వస్తుందేమో అంటూ బాధగా చెబుతున్న ఇందు మాటలు విన్న తర్వాత జానకమ్మ గారు, అమ్మా ఇందు, నీకు అభ్యంతరం లేకపోతే నీ పిల్లలను నేను చూసుకుంటాను.
మీరు ఎక్కడ ఉంటారు అంటూ ఇందు పూర్తి వివరాలు అడిగి తెలుసుకుంది. నా పేరు జానకమ్మ, ఇదిగో మా ఇల్లు ఇక్కడే. నేను ఎదురుగా ఉన్న అపార్ట్మెంట్లోనే ఉంటాను. నేను అనిత వాళ్ళ అత్తగారిని. నా కొడుకు ఆనంద్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాడు అంటూ చెప్పారు జానకమ్మ గారు. జానకమ్మ గారి మాటలు విన్న తర్వాత ఇందుకు చాలా రిలీఫ్గా అనిపించింది. ఇందు తన ఇద్దరు పిల్లల్ని జానకమ్మ గారి దగ్గర వదిలి తర్వాత రోజు ఆఫీస్కు వెళ్ళిపోయింది. జానకమ్మ గారు ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఇంటికొచ్చారు. ఆ పిల్లల్ని జానకమ్మ గారిని చూసిన కోడలు ఆశ్చర్యపోయి పిల్లల గురించి అడిగింది. జానకమ్మ గారు, ఈ ఇద్దరు పిల్లలు ఇందు వాళ్ళ పిల్లలు. తన పిల్లల్ని చూసుకోవడానికి ఇంట్లో ఎవ్వరూ లేరట. నేను వాళ్ళని చూసుకోవాలని నిర్ణయించుకున్నాను. అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. నాకు టైంపాసు అవుతుంది, కొంత డబ్బు కూడా వస్తుంది అని చెప్పింది. అమ్మా, ఇది నగరం, మీ గ్రామం కాదు. ఇక్కడ ఇలాంటివన్నీ జరగవు. పిల్లల్ని మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడే వదిలేయండి అని అనిత చెప్పింది. అప్పుడు జానకమ్మ గారు, అనిత, నేను చాలా రోజుల నుంచి నా సొంతంగా ఏదైనా పని చేయాలి అనుకుంటున్నాను. అప్పుడు నాకు అవకాశం రాలేదు. అయితే పార్కులో ఇందు పిల్లల్ని చూసుకోవడానికి ఎవ్వరూ లేరని చెప్పగానే ఈ పని ఎందుకు మొదలు పెట్టకూడదు అనుకున్నాను. నేను నా సొంత గుర్తింపుని సృష్టించుకోవాలి అనుకుంటున్నాను అంటూ చెప్పారు జానకమ్మ గారు. ఆ మాటలు విన్న అనిత నవ్వుతూ, మీకు ఇంకా ఎంత జీవితం మిగిలిందని ఈ వయసులో గుర్తింపు కోసం పాకులాడాలనుకుంటున్నారా? మీ వయసు ఎంతో అసలు మీకు గుర్తుందా? వృద్ధాప్యంలో ఈ పిల్లల్ని చూసుకోవడం మీ వల్ల అవుతుందా? రేపు మీకేమైనా అయితే ఎవరు చూసుకుంటారు? ఇలాంటి పనులు చేసి మా నుంచి ఏమీ ఆశించకండి. మర్యాదగా నేను చెప్పిన పనులన్నీ చేస్తూ పెట్టింది తిని ఒక మూలన పడుండండి అంది. అనిత నోటి నుంచి అలాంటి మాటలు విన్న జానకమ్మ గారు, సరే, నీకు ఇష్టం లేకపోతే రేపటి నుంచి ఈ పిల్లల్ని తీసుకురాను, అయితే ఈ పిల్లలు ఈ రోజుకి ఇక్కడే ఉంటారు అని చెప్పారు. వామ్మో, లేదు లేదు, నేను ఈ పిల్లల్ని ఒక్క గంట కూడా తట్టుకోలేను, ఇది నాకు అస్సలు ఇష్టం లేదు అంటూ మొహం తిప్పుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది అనిత. జానకమ్మ గారు పిల్లల్ని తన గదిలోకి తీసుకెళ్ళి కాసేపు ఆడించిన తర్వాత సాయంత్రం పార్కుకు తీసుకెళ్లారు. పార్కులో ఆడిస్తూ ఉండగానే ఇందు ఆఫీస్ నుంచి వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళిపోయింది. పిల్లల్ని ఇందుకు అప్పచెప్పిన తర్వాత జానకమ్మ గారు ఇంటికి తిరిగొచ్చారు. కోడలు అన్న మాటలు తలుచుకుంటుంటే ఆవిడ కళ్ళలోంచి నీళ్లు కారుతున్నాయి. ఈ వయసులో నేను నా గుర్తింపు ఏర్పరచుకోలేనా? వృద్ధాప్యం వచ్చేసింది అంటే ఇక నేను నా చావు కోసం ఎదురు చూడడం తప్పితే ఇంకేమీ చెయ్యలేనా అంటూ తన భర్త ఫోటో చూస్తూ చెప్పారు. ఆకస్మికంగా తన భర్త తనకు ధైర్యాన్ని ఇస్తున్నట్టుగా అనిపించింది. ఆ సమయంలో తను బాగా ఆలోచించి ఇక్కడే ఉండి తన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి అని భావించింది. కొడుకు ఆనంద్ ఆ రాత్రి ఆఫీస్ నుంచి తిరిగొచ్చినప్పుడు జానకమ్మ గారు తన ప్లాన్ గురించి కొడుకుతో చెప్పారు. తర్వాత ఆనంద్ తన తల్లి కోరికని తెలుసుకొని చాలా సంతోషిస్తాడు. అప్పుడు కోడలు అనిత, ఈ వయసులో మీ అమ్మ ఎందుకు ఈ పనులు చేయాలనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. ఆవిడ డే కేర్ సెంటర్ పెట్టి పిల్లల్ని చూసుకోవడం మొదలు పెడితే ఇంట్లో పనులు, పిల్లల పనులు ఎవరు చేస్తారు అంది అనిత. నువ్వు ఖాళీగానే ఉంటున్నావుగా, కావాలంటే ఈ ఇంట్లోనే కూర్చుని ఇంట్లో పనులు చేసుకో. మా అమ్మ తన ఇష్ట ప్రకారం తను చేయాలనుకున్న పని చేస్తుంది అని భార్యకు సమాధానమిచ్చాడు ఆనంద్. అమ్మా, రేపు నీకోసం స్థలం ఏర్పాటు చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు ఆనంద్. తర్వాత కోడలు కోపంతో వచ్చి జానకమ్మ గారి మీద అరిచింది. ఆమె కేకలు వేయకముందే, నేను నా జీవితంలో ఏం చేయాలనుకుంటున్నానో అదే చేస్తాను. ఇక నుంచి నా జీవితం ఎలా ఉండాలో నేనే నిర్ణయించుకుంటాను అని చెప్పి జానకమ్మ గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇది విని కోడలు ఆశ్చర్యపోయింది. మరుసటి రోజు ఆనంద్ తన తల్లికి అక్కడే దగ్గరలో ఉన్న ఒక ఫ్లాట్ వెతికిచ్చాడు. అతను దాన్ని అద్దెకు తీసుకున్నాడు. అప్పటి నుంచి జానకమ్మ గారు తన పెన్షన్ డబ్బులు, ఊర్లో ఇంటికి వచ్చే అద్దె డబ్బులు కోడలికి ఇవ్వకుండా డే కేర్ సెంటర్ కోసమే ఖర్చు పెట్టడం మొదలుపెట్టారు. రోజు ఉదయాన్నే తయారై జానకమ్మ గారు అక్కడికి వెళ్ళేవారు. ఇందు తన ఇద్దరు పిల్లల్ని జానకమ్మ గారి దగ్గర ఆ ఫ్లాట్లో వదిలి వెళ్ళేది. ఆమె ఎటువంటి చీకు చింత లేకుండా ఆఫీస్కు వెళ్ళడం ప్రారంభించింది. జానకమ్మ గారు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం వల్ల అక్కడ ఉన్న ఇతర తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను తమతో ఉంచుకోమని జానకమ్మ గారిని అడగడం మొదలుపెట్టారు. మరో 7-8 మంది పిల్లలు సెంటర్లో చేరారు. జానకమ్మ గారు కూడా ఒక అమ్మాయిని సహాయంగా పెట్టుకొని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునేవారు. పిల్లలకి శుభ్రమైన ఆహారం వండి పెట్టడం, పిల్లల్ని జాగ్రత్తగా ఆడించడం చూసిన మరికొంతమంది తల్లిదండ్రులు కొద్ది రోజుల్లోనే తమ పిల్లల్ని జానకమ్మ గారి దగ్గర వదిలి వెళ్ళడం ప్రారంభించారు. ఆ ఫ్లాట్ సరిపోక కొద్ది రోజుల్లోనే మరో పెద్ద ఫ్లాట్కి మారాల్సి వచ్చింది. జానకమ్మ గారి దగ్గరకు ఇప్పుడు 50 మంది పైగా పిల్లలు వస్తున్నారు. దాంతో జానకమ్మ గారు తన డే కేర్ సెంటర్ కోసం మరో నలుగురు హెల్పర్లను నియమించుకున్నారు. క్రమక్రమంగా జానకమ్మ గారి డే కేర్ సెంటర్ చాలా ప్రసిద్ధి చెందింది. జానకమ్మ గారు చాలా ఆలోచించి డే కేర్ సెంటర్ కోసం ఒక మంచి బిల్డింగు, చుట్టూ పిల్లలు ఆడుకోవడానికి పెద్ద గ్రౌండు, ఒక పార్కు ఉన్న స్థలాన్ని అద్దెకు తీసుకున్నారు. చాలామంది హెల్పర్లను పెట్టుకున్నారు. జానకమ్మ గారు ఉద్యోగాలు చేస్తూ నెల నెల డబ్బులు కట్టేవారి పిల్లల్ని మాత్రమే కాకుండా కూలి పనులు చేసుకుంటూ పిల్లల్ని సరిగ్గా పట్టించుకునే పరిస్థితిలో లేని పేదవాళ్ల పిల్లల్ని కూడా ఫ్రీగా ఆ డే కేర్ సెంటర్లో జాయిన్ చేసుకున్నారు. వాళ్ళని రోజంతా మంచి ఆహారం ఇస్తూ, జాగ్రత్తగా ఆడిస్తూ ఎంతో జాగ్రత్తగా చూసుకునేవారు. ఇప్పుడు జానకమ్మ గారు ఆ డే కేర్ సెంటర్లో 300కు పైగా పిల్లలున్నారు. జానకమ్మ గారు తనలాగా ఏదో సాధించాలని ఆశపడే వృద్ధులకు, తమ అనుభవంతో పిల్లల్ని బాగా చూసుకోగలిగే ఆడవాళ్ళకి ఆ డే కేర్ సెంటర్లో ఉద్యోగాలు కల్పిస్తూ చాలామందికి సహాయం చేసేవారు. రాను రాను జానకమ్మ గారిని ఆ కమ్యూనిటీలో వాళ్ళందరూ చాలా గౌరవంగా చూడడం మొదలుపెట్టారు. జానకమ్మ గారు తనకంటూ ఒక గుర్తింపును ఏర్పాటు చేసుకున్నారు. ఒకరోజు అనిత, ఆనంద్ ఏదో పని మీద ఆ డే కేర్ సెంటర్ దగ్గరకు వెళ్ళారు. ఆనంద్ కారు పార్క్ చేయడం కోసం వెళ్ళాడు. లోపలికి వెళుతున్న అనితని అక్కడున్న ఇందు ఎవరు మీరు అని అడిగింది. అప్పుడు అనిత, నా పేరు అనిత, నేను జానకమ్మ గారి కోడల్ని అని చెప్పింది. అప్పుడు ఇందు నవ్వుతూ, ఒకప్పుడు జానకమ్మ గారు ఎవరు మీరు అని అడిగితే నేను అనిత వాళ్ళ అత్తగారిని అని తనని నాకు పరిచయం చేసుకున్నారు. ఈరోజు నేను జానకమ్మ గారి కోడల్ని అని నువ్వు చెప్పుకునే అంతగా ఆవిడ గుర్తింపు సంపాదించుకున్నారు అంది. ఇందు మాటలు వింటున్న అనిత సిగ్గుతో తలదించుకుంది. ఆ రోజు అత్తగారిని ఎంత చులకనగా చూశాను, ఈ వయసులో గుర్తింపు సంపాదించాలని ప్రాకులాడుతున్నారా? కాటికి కాళ్ళు చాపిన వయసులో గుర్తింపు తెచ్చుకుని ఏం చేస్తారు అంటూ ఎగతాళిగా మాట్లాడాను. సానుభూతి మాటలు చెప్పి తీసుకొచ్చి నా ఇంటికి పని మనిషిని చేశాను. కానీ ఆవిడ పట్టుదలతో వయసును కూడా లెక్క చేయకుండా ఈరోజు సమాజంలో ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఆవిడ రోడ్డు మీద వెళుతూ ఉంటే ఆవిడ సహాయం పొందిన పేదవాళ్ళందరూ ఆవిడకి చేతులు జోడించి మొక్కుతారు. వయసు అనేది అసలు సమస్య కాదని, పట్టుదలతో కష్టపడితే అనుకున్నది ఏదైనా సాధించొచ్చని అత్తయ్య గారు నిరూపించారు అనుకుంటూ అనిత తను అత్తగారితో ప్రవర్తించిన తీరుకు పశ్చాత్తాపడింది. అంతలోనే కారు పార్క్ చేసి అక్కడికి చేరుకున్న ఆనంద్, చూసావా అనిత, ఆ రోజు నువ్వు పని మనిషిగా చూసిన మా అమ్మ ఈ రోజు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది. తనకంటూ ఓ గుర్తింపును సంపాదించుకుంది. మనం ఏదైనా సాధించాలి అనుకుంటే దానికి వయసు అడ్డురాదని నిరూపించింది. ఈ వయసులో కూడా ఎంతోమందికి సహాయం చేస్తూ అందరి ఆదరాభిమానాలు పొందుతుంది. ఎంతోమంది ఒంటరి ఆడవాళ్లు తమ కాళ్ల మీద తాము నిలబడేలా చేస్తుంది. పిల్లల కోసం ఇంటికే పరిమితమైన ఆడవాళ్ళందరూ ఈరోజు మా అమ్మ కారణంగానే నిశ్చింతగా తమ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు మా అమ్మని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఎంతోమంది వృద్ధాప్యంలో ఉన్నవారు ఇప్పుడు మా అమ్మని ఆదర్శంగా తీసుకుంటున్నారు. కృషి, పట్టుదల ఉంటే వయసు అనేది అడ్డు కాదని, స్వయం కృషితో ఏదైనా సాధించొచ్చని మా అమ్మ నిరూపించి చూపించింది అంటూ జానకమ్మ గారి గురించి చాలా గర్వపడ్డాడు. ఇదండి ఈరోజు కథ. జానకమ్మ గారు వృద్ధాప్యంలో కూడా తనకి గుర్తింపు కావాలి అని పోరాడడం మీలో ఎంతమందికి నచ్చింది? వయసు కేవలం ఒక సంఖ్య మాత్రమే. అది మన పనికి, ఆశయాలకి ఎలాంటి అడ్డు కాదని మీలో ఎంతమంది నమ్ముతున్నారు? మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.